Audio Jungle. Audio Jungle.
Tanuku పట్టణంలో అత్యంత విలువలు గల విద్యను అందిస్తున్నట్లు Roots English Medium School director Vidyakanth తెలిపారు. ఇటీవల ఆయన GVR News మాట్లాడారు.
నమస్తే అండి, నేను విద్యాకాంత్, డైరెక్టర్ ఆఫ్ రూట్స్ స్కూల్, తణుకు. మేము 2006లో రూట్స్ స్కూల్ స్థాపించాము. మరి ఇన్ని సంవత్సరాల్లో ఇప్పుడు తణుకులో అయితే one of the best schools లాగా నిలిచాము. గత ఏడాది 10th కూడా టౌన్ ఫస్ట్ వచ్చింది, 596 వచ్చింది 600కి. అలాగే పాలిసెట్లో కూడా స్టేట్ ఫస్ట్ మార్క్ వచ్చింది, 120 out of 120. So ఇక్కడ మెయిన్ ఏంటంటే ఐఐటి ఫౌండేషన్ చాలా చాలా బాగా జరుగుతుంది. మా దగ్గర నుంచి పాస్ అయ్యి బయటకు వెళ్ళిన పిల్లలు చాలామంది ఎన్ఐటీస్లో, ఐఐటీస్లో లేదా మెడికల్ ర్యాంక్స్ సాధించడం జరుగుతుంది. జీవీఆర్ ప్రేక్షకులందరికీ కూడా మాకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.